నమస్కారం అండి, నా పేరు పద్మావతి. మేము కంకిపాడు నుంచి వచ్చాము. నేను సార్ గారి దగ్గర కోర్టు సమస్య వచ్చారండి. ఆ సమస్య పేరు కరెక్షన్ చేశారు. కోర్టు సమస్య తీరిపోయింది. మా పిల్లలకు కూడా ఇప్పించామండి. ఇద్దరు మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నారు పిల్లలిద్దరు. ఇంకా ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చాను. అందరికీ బాగుంది. సంతానం, వివాహ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, చదువుల్లో కూడా ముందు వచ్చారండి చాలామంది. సార్ గారి దగ్గర రావటం నిజంగా మా అదృష్టం. గురువు గారికి నా పాదాభివందనం.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఉంగరాన్ని గనక మీ ఎడం చేతి మధ్యవేలికి గనక ధరించారు అంటే అన్నింటా విజయం పొంది ఆర్థికంగా స్థిరపడటం ఖాయం. సహజంగా ఏ ఉంగరము అనుకుంటూ ఉంటారు, ఎందుకనంటే అనేక ఉంగరాలు మనం పెట్టుకుంటూ ఉంటాం. మీరు నల్ల గుర్రం వాడిన గుర్రపు నాడా నుంచి తయారు చేసిన గుర్రపు నాడా ఉంగరము. ఈ ఉంగరాన్ని చక్కగా ఒక అమావాస్య రోజున కానీ లేక శనివారం రోజున కానీ మీరు దీన్ని ధరించినట్లయితే, లేక శుక్రవారం రోజున కానీ మీ అవకాశం ఉన్నంత మేర ఈ మూడింటిలో ఏదో ఒక రోజు ఈ ఉంగరాన్ని మీరు ఎడం చేతి మధ్య వేలికి ధరించినట్లయితే మీకు ఉన్న నరఘోష నరపేడ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలిగి తీరుతుంది. elinati shani, ashtama shani, అర్ధాష్టమ శని, శని మహర్దశ ఇలాంటి సర్వ శని దోషములు ఎయ్యున్నప్పటికీ కూడా శీఘ్రమే తొలగిపోయి ఆ శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొంది మీరు అన్నింటా విజయాన్ని పొందుతారు. మీకు అన్ని విధాలా కూడా శ్రేయోదాయకంగా జీవితం మారుతుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయి. కాబట్టి ఈ గుర్రపనాడాన్ని చేసి తయారు చేయించుకున్న తర్వాత దానిని శాస్త్రోక్తంగా పూజా ప్రాణప్రతిష్ఠ చేసి లక్ష్మీ అష్టోత్తరముతో ఆ యొక్క గుర్రపనాడాన్ని పెట్టి మీరు లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమతో చేసి ఆ లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకుని శనీశ్వరుణ్ణి తలుసుకుని ఆ యొక్క శనీశ్వరుడు యొక్క మంత్రాన్ని మనసులో జపించుకుని పడమర దిక్కుకు తిరిగి ఈ ఉంగరాన్ని మీ ఎడం చేతి మధ్యవేలుకు ధరించినట్లయితే ఈ విధంగా ఎవరైతే పెట్టుకుంటారో వారి జీవితంలో అన్ని విధాల శుభ ఫలితాల్ని పొందగలుగుతారు. పెట్టి చూడండి, దాని ఫలితం మీకే అర్థమవుతుంది. నమ్మకంతో ఆచరించాలి. మానవ ప్రయత్నంగా మనం అన్ని విధాల మనం చేస్తున్న వృత్తుల్లో కష్టపడుతూ దైవికమైన వస్తువులు ధరించటం వల్ల అన్ని విధాల దైవకృప కలిగి అన్ని విధాల మనం శుభ ఫలితాలని పొందగలుగుతాం. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః.